హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు మా బాబాయ్ వాళ్ళ పొలానికి అయితే వచ్చాము. వెనకాల కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అదే మా బాబాయ్ వాళ్ళ పొలం. నేను కూర్చునేది ఎక్కడైనా చూస్తున్నారా? బావి గడ్డ మీద కూర్చున్నాను. ఇగో చూపిస్తాను చూడండి, బావి లోపల బావి ఉన్నది. నీళ్ళు అయిపోవడానికి వచ్చినాయి. లోపల చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్. అదేమంటారు, koramenu పిల్లలు పెట్టినాం మేము, బావిలో వేసినాం. అవి కొద్దిగా ఈ సైజ్ వచ్చినాయి. వాటిని పడదామని చూస్తున్నాం ఫ్రెండ్స్. ఆల్రెడీ ఒక 2-3 పట్టినాం. ఇప్పుడు మళ్ళీ నీళ్లు పెట్టి మోటార్ వేసి నీళ్ళు ఊడ్చేసిన తర్వాత మొత్తం కనిపించిన వాటికి పట్టి ఒక సాయంత్రానికి కూరకు సరిపడేటట్టు పడదామని చూస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా అన్నయ్య రెడీగా ఉన్నాడు. మోటార్ ఆపేస్తే లోపల దిగి పడదామని చూస్తుండు. చూపిస్తాను, మీకు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. మా బాబాయ్ అయితే అటు తిరుగుతూ ఉన్నాడు, నీళ్ళు పట్టినా లేవా అని చూస్తున్నాడు పొలంలోకి. ఇది మా బాబాయ్ వాళ్ళ పొలము, పక్కనే రోడ్డు. చూపిస్తాను ఫ్రెండ్స్, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. నేనైతే ఇప్పుడు బావిలోకి దిగుతున్నాను. ఓకే, వచ్చేసా వచ్చేసా వచ్చేసా. చెప్పులు మొత్తం మట్టి మట్టి అయిపోయినాయి. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదే మా బాబాయ్ వాళ్ళ బావి. మా అన్నయ్య రెడీగా ఉన్నాడు లోపల దిగి పడదామని. చేపలు పట్టి కొర్రమీళ్ళు పట్టి తింటే ఆ కిక్కే వేరు. దీంట్లో కనిపిస్తుందా కనిపిదా? అక్కడ ఒకటి నించుని ఉన్నది. జూమ్ చేద్దాం. Zoom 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 zoom. ఇగో చూడండి ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుందా? చూడండి, నాకు కనిపిస్తుంది koramenu పిల్ల, మామూలుగా లేదు. నీళ్ళు మొత్తం ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చినాయి. ఓకే, మోటార్ ఇంకా నీళ్ళు అయిపోయినాయి అయిపోయినాయి అంటున్నా మా అన్నయ్య. అయిపోయాక పట్టడం స్టార్ట్ చేస్తాం. ఇగో ఫ్రెండ్స్, ఇక్కడైతే మోటార్ నడుస్తూ ఉన్నది. బావిలో నుంచి నీళ్ళు అయితే మొత్తం ఊడ్చేస్తున్నాం, పట్టాలని చూస్తున్నాం. మా వాళ్ళు అయితే ఇద్దరు రెడీగా ఉన్నారు. బట్టలు మొత్తం విప్పేసి కడ్డారి మీదే నించుని ఉన్నారు. కడ్డారి వీరులు, బురద మట్టలు కాదు, వాటిని ఏమంటారు, koramenu పిల్లలు వేసిన అవి. నాకైతే ఈ చేపల గురించి పెద్దగా తెలియదు, ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. చూడండి ఫ్రెండ్స్, జూమ్ చేస్తాను మీకోసం. మా వాళ్ళు రెడీగా ఉన్నారు పట్టాలని. ఇక్కడ మోటార్ ఆఫ్ చేసి నీళ్ళు మొత్తం అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది. మోటార్ ఆపేసి పీజులు పీకేసిన తర్వాత మనం చేపలు పట్టవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇక్కడే ఉన్నది. జూమ్ తగ్గిస్తా. ఇది ఇక పీసులు అయితే పీకేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు లోపలికి అయితే వెళ్తున్నారు మా వాళ్ళు. ఆల్రెడీ దిగేశారు, దొరుకుతా లేవో చూడాలి. ఓకే ఫ్రెండ్స్, లోపలికి మా వాళ్ళు పడుతున్నారు ఫ్రెండ్స్. ఇక ఆల్రెడీ దొరికింది మా బాబాయ్కి ఒకటి. ఇసరే ఇక క్రికెట్లో బౌలర్ వేసినట్టు వేసేయి. కొరికేస్తుండు, కొరికేస్తే మనకు బోని బేరం ఎక్కువ అవుతుందని ఓ వేసేయండు, దొరికింది. ఇంతకు దీనికంటే ముందు మా అన్నయ్య ఇంకో రెండు వేసిండు. ఇగో ఈడు ఉన్నాయి, మొత్తం మూడు ఉన్నాయి, పైన మూడు ఉన్నాయి. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. పట్టురా పట్టు, జాగ్రత్తగా పట్టండి. మిస్ అవుతున్నాయి, చేతికి తగిలిపోతున్నాయి, కాళ్ళకి తగిలిపోతున్నాయి, దొరకట్లేదురా అబ్బా అయ్యా అంటారు మా వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఇంకెన్ని దొరుకుతాయో చూడాలి. జాగ్రత్త పట్టురి, పట్టుకో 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 పట్టుకో, జాగ్రత్త. పక్కనే ఉందంట, మా వాళ్ళకి దొరకట్లేదు, ట్రై చేస్తుర్రు. ఇప్పటికే చాలా పట్టిర్రు మాకు, ఇంకా ఉన్నాయి. ఇవి మేము బావిలోకి పిల్లలు తీసుకొచ్చి సాదుతున్నాం ఫ్రెండ్స్. సాధిన ఈ మధ్యలో పూడిక తీపించినాం, మధ్యలో సగం పోయినాయి, ఇంకా సగం ఉన్నాయి. అవి చూసుకొని పడుతున్నాం అప్పుడప్పుడు. ఇవాళ ఫస్ట్ టైం పట్టడం, కొద్దిగా కూరలాగా అవుతుందని. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా పట్టినవి చూపిస్తాను. ఇగో ఫ్రెండ్స్, మొత్తం కొరమైన పిల్లలు ఇవి. పెద్దగా అయితే ఒక్కొక్కటి 3-4 కేజీల దాకా అయితే బయట దొరకాలంటే మార్కెట్లో చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కటి ఎంత సైజు ఉన్నాయో, చేయి ఎంత సైజు ఉన్నాయి. 2, 4, 6, 8, 10, 12, 13 సైజులు ఉన్నాయి. పైన 3 సైజులు ఉన్నాయి. ఇంకా ఏమైనా మిస్ అయినాయా? ఇక్కడ ఇసిరి మా వాళ్ళు చూసుకోవాలి నేను, ఉన్నాయా లేవా అని, మళ్ళీ చచ్చిపోతాయి. చూద్దాం, వెతుకుతున్నా ఇదే ఉన్నాయా లేవా. మ్యాక్సిమం లేవు. ఓకే, వీళ్ళు ఎంతసేపు పడతారో చూద్దాం. ఇక ఇంకెన్ని పడతారో. సాయంత్రం మధ్యాహ్నానికి పార్టీ ఇక ఇవాళ. లచ్చ ఖర్చు అయినా పర్లేదు, రచ్చ రచ్చే. ఒకసారి మోటర్ వేద్దామా? ఓ దొరికింది ఇంకోటి. మావాడు మామూలుడు కాదు. అగో కిందికి వచ్చింది, వచ్చింది, కలిసింది. ఇటు ఏం కనిపిస్తలేవు అన్నయ్య బురదలో.
చూసుకొని బట్టి. నీళ్ళు అయితే బాగా ఊరినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు దాన్ని ఊడ్చేసి మోటార్ వేసి నీళ్ళు మొత్తం తీసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి పడదామని చూస్తున్నాం. మా వాళ్ళు బయటికి వస్తే పీజులు వేసి మోటార్ వేయాలి. ఒకసారి బయటికి వస్తే ఇవాళే కాదు రేపైనా వచ్చి పట్టుకోవచ్చు మనం. బయటికి వస్తారు. ఇప్పుడు బయటికి వచ్చాక పీజులన్నీ వేసి మోటార్ వేయాలి ఫ్రెండ్స్. మోటార్ వేస్తే నీళ్ళన్నీ అయిపోయాక ఒకసారి ట్రై చేస్తే దొరికిన దొరకవచ్చు, చూద్దాం. ఇప్పుడైతే దొరకట్లేదు ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా పట్టినాం. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ పట్టాలని చూస్తున్నాం. అప్పటికి ఉన్నాయా లేవా అని చూసి పడతాం. ఇప్పుడైతే మా వాళ్ళు మోటార్ని కొద్దిగా జరుపుతున్నారు ఫ్రెండ్స్. గొట్టం అనేది కిందికి ఉండడం వల్ల నీళ్లు కొద్దిగా తక్కువ పోస్తుంది ఫ్రెండ్స్. అందుకని కొద్దిగా కదిలిస్తే నీళ్ళు అనేది ఎక్కువ పోస్తుంది అనే ఉద్దేశంతో మా వాళ్ళు కదిలిస్తున్నారు. చేపలు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇవి పట్టినాయి మేమైతే ఇప్పటివరకు. ఆకుల కింద అయితే ఉన్నాయి, ఇక బతికే ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి రెండు ఇప్పుడు పట్టినాయి, ముందు పట్టినాయి అయితే మొత్తం చచ్చిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక ఇదైతే బతికే ఉన్నది ఫ్రెండ్స్. ఒక్కొక్కటి ఈ సైజు ఉన్నాయి ఫ్రెండ్స్, చూపిస్తాను. కొర్రమీను పిల్లలు ఒక్కొక్కటి ఈ సైజు ఉన్నాయి. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, అయిపోయింది. మిగిలిన ఏమైనా ఉంటే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దామని, బతుకునే ఎన్ని ఉన్నాయి అనేది బావిలో చూసి పట్టాలని చూస్తున్నాం. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. Bye friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends. Bye friends.